Of water fall.
అర్థమైంది కానీ
ఆహా, ప్రకృతిలో ఎంత రమణీయమైన ప్రదేశం ఇది.
రిపోర్టర్ నిలదీసుకోవడం ఉన్నట్టుంది ఇది.
కేరళ దైవభూమి అంటారు. అక్కడ దైవభూమిలోనే ఒక అందమైన ప్రదేశం ఇది. మా అదృష్టం కొద్దీ ఈరోజు ఇక్కడ మేము ప్రయాణిస్తున్నాము. ఈ కెమెరాలో ఈ అందాలు బంధించగలుగుతున్నాను. మన ముందు నడుస్తున్నది కూకట్పల్లి వాస్తవ్యులు శ్రీను గారు అండ్ శ్రీహరి గారు అండ్ శ్రీకాంత్. ఆయన రాజు అని మనం పరిభాషక ప్రధానంలో పిలుస్తాము. నడుస్తున్నారు.
అదేరా బాబు, నువ్వు తీసుకుంటే అందరం ఇద్దరం ముగ్గురం.
వాళ్ళే అనుకో నడుస్తుండు.
అన్న 20 రూపాయలు.
అందరం పెట్టుకొని దిగుతాం కదా కంపెనీలు.
ఆహా,
ఏ లేదన్నా, అందరిది అది, నీది కాదు అది. ఇప్పుడు కెమెరా అన్నదట అందరిది.
సెల్ఫీ నేనే, ఈ కెమెరా తీస్తున్న వ్యక్తి నేనే.
ఏదైనా అందరు అంటే కూడా అందరికి వస్తుంది.
ఇది సెల్ఫీ క్యామ్, నన్ను నేను తీసుకుంటున్నాను కాబట్టి.
అది కూడా అది అది ఇది అంటే ఇప్పుడు ఏం కాదు.